అందరికీ నమస్కారం అండి. నిన్న 22 రోజు మనకి వీరయ్య టెంపుల్ హనుమాన్వాడ దగ్గర ఒక డెకాయిటీ జరిగింది. దీంట్లో ఎనిమిది అక్యూజ్డ్, ఒక victim who is a gold shop owner, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ లొకేషన్ కనుక్కొని వాళ్ళకి ఆగి కొట్టి బెదిరించారు. ఆ తర్వాత విక్టిమ్కి ఒక రూమ్ తీసుకొని వాళ్ళతో 1 లక్షలు అమౌంట్ ఫోన్పే చేయించారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా బెదిరించి తీసుకున్నారు. మరియు ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ విక్టిమ్కి సారంగపూర్ ఫారెస్ట్ ఏరియా తీసుకొని మళ్ళీ ఎక్కువ డబ్బులు అడగడానికి మళ్ళీ బెదిరించారు, కొట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకొని కూడా వాళ్ళ అమ్మ పుస్తల తాడు కూడా తీసుకున్నారు. అదే క్రమంలో ఈ వాళ్ళ బ్రదర్ ఇన్ లాకి తెలిసిన తర్వాత విక్టిమ్ మన దగ్గర వచ్చారు అండ్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత ఈ డిఎస్పి జగిత్యాల ఆధ్వర్యంతో రైట్ నైట్ మొత్తం మన ఫైవ్ టీమ్ దీని మీద మొత్తం ఫోకస్ చేసింది. మొత్తం సీసీటీవీ చూసుకొని, మొత్తం టెక్నికల్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు అరెస్ట్ చేసాము. మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయింది. దీనిలో ముఖ్యంగా A1 బండి శ్రీకాంత్ ఉన్నారు. వాళ్ళ మీద ఆల్రెడీ పాత 22 కేసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి అక్యూజ్డ్ కడేలా మల్లేష్ ఉన్నారు. వాళ్ళ మీద కూడా మూడు కేసెస్ ఉన్నాయి పాత. ఒకటి పలగర్తి రాజు ఉన్నారు. వాళ్ళ మీద కూడా 10 కేసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ A1 and A3 మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాం ఆల్రెడీ. సో.